ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధులుగా పనిచేస్తున్న వాలంటీర్లను వరుసగా నాలుగవ ఏడాది కూడా సత్కరిస్తున్న నేపథ్యంలో గంగవరం మండలం ఎంపీడీఓ కార్యాలయం నందు గంగవరం మండల వాలంటీర్లకు నిర్వహించిన సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాల ప్రదానోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే వెంకటేగౌడ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, చంద్రబాబు ప్రభుత్వంలో జన్మభూమి కమిటీలు దోపిడీ కోసం పుట్టాయి. మనం ఏర్పాటు చేసిన గ్రామ, వార్డు వాలంటీరు మరియు సచివాలయ వ్యవస్థలు పేదలకు సేవ చేయడానికి పుట్టాయి. మన జగనన్న పాలనలో మారిన గ్రామాల పరిస్థితిని ప్రతి ఒక్కరికి తెలియజేయాలని, చంద్రబాబు పాలనలో ఏర్పాటు చేసిన జన్మభూమి కమిటీలు ఆ పార్టీ అధికారం నుంచి దిగిపోవడానికి కారణమైతే, రెండు వేల పంతొమ్మిదిలో మనం అధికారంలోకి రాగానే ఏర్పాటు చేసిన వాలంటీర్ వ్యవస్థ మన ప్రభుత్వానికి ప్రతి ఎన్నికల్లో ఘన విజయానికి కారణమైంది. నవరత్నాల పథకాలు, పరిపాలన సంస్కరణలను వివక్ష లేకుండా ప్రతి పేదవాడికి చేరవేసే బాధ్యత తీసుకున్న యువ సైన్యమే వాలంటీర్ వ్యవస్థ. రాబోయే రోజుల్లో వాలంటీర్లు భావి తరాల లీడర్లు కాబోతున్నారు. మనం అందించిన సంక్షేమ పథకాలను చేసిన చేసిన లబ్ధి ప్రజలకు వివరించి చైతన్యవంతులను చేసే బాధ్యత మీపై ఉందని తెలిపారు.
Madam, okay.
తర్వాత
Madam ready, madam ready, చూడండి.
రండి, ఎవరు ఎవరు రండి రామా. వాణి వచ్చిందమ్మా, వాణి రండి.
మండల నాయక్ మోహన్ అన్న ఇట్లా.
తర్వాత దివ్యభారతి కోనేటి, కొండేటి దివ్యభారతి కల్ ఆ, కీలపల్లి, కీలపట్ల.
మోహన్ అన్న, చంద్రన్న,
తర్వాత కె మమత.
మండల నాయకులు శ్రీరామన్ రానా.
మమత ఎవరు? మమత అమ్మ రండి మా మామడుగు మమత దివ్యభారతి రమ్మ.
భారతిది దివ్య భారతిది ఏది ఎవరి దగ్గర ఉంది? జీడివాకలపల్లి.
వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు ఎంపీపీ గారు వెంకటరమణ గారు, అదేవిధంగా జెడ్పీటీసీ సభ్యురాలు మా అక్క పార్వతి అక్క, అదేవిధంగా స్థానిక సర్పంచ్ చంద్రమ్మ గారు, అదేవిధంగా ఎంపీటీసీ లేఖ్య గారు సోదరి, సీనియర్ నాయకులు రాధన్న గారు, మోహన్ రెడ్డి గారు, రహనాథ గారు, చంద్రన్న గారు, శ్రీరాములు గారు, అదేవిధంగా గిరిరాజారెడ్డి గారు, రమణన్న గారు, వినోద్ గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ముఖ్య నాయకులు అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి మా బ్రాండ్ అంబాసిడర్లు అందరికీ కూడా నా అభినందనలు. ఈరోజు నిజంగా ఏదైతే సేవా వజ్ర, సేవా రత్న లభించిందో వాళ్ళకు, వాళ్ళతో పాటు సేవారత్న అందరినీ కూడా నేను నిజంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే అందరూ కూడా కష్టపడి పనిచేశారు. ఈరోజు సేవా వజ్ర వచ్చినటువంటి వారు లేదా సేవా రత్న వచ్చినటువంటి వారే అంటే మీకన్నా ఒక రెండు నిమిషాలు ఐదు నిమిషాలు ముందుగా వాళ్ళు పని పూర్తి చేసింటారు అంతే. మా వాడు భాస్కర్ అప్పుడే తడబడినట్లు ఆ పాపకి ఇచ్చాము, అప్పుడే ఫస్ట్ చక్క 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 అని మాట్లాడింది. అట్లా వాళ్ళు చాకచక్యంగా పనిచేసేసింటారు, వాళ్ళకి రత్నాలు వచ్చాయి. కాబట్టి మీరు ఎవరు కూడా వాటిని అన్నిటినీ కూడా స్పోర్టివ్గా తీసుకోవాలంటే స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా సాధించాలి. నేను కూడా ఈసారి సేవ వజ్రా కొట్టాలి అనే తపన మీలో అందరిలో రావాలని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. ముఖ్యంగా మీరందరూ కూడా గమనించాల్సింది ఒకటే ఒకటి, ఈ గడిచిన ఐదు సంవత్సరాల్లో మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మరుసటి నెలలోనే శ్రీకారం చుట్టినటువంటి కార్యక్రమం ఈ బ్రాండ్ అంబాసిడర్లు. ఇంకా నేను ఎవరిని కూడా వాలంటీర్లోని పిల్లల్ని గుర్తుపెట్టుకోండి. ఇంతకు ముందు గడప గడపలో ఎవరన్నా ఏదన్నా అడిగితే వాలంటీర్ని పిల్ల అంటా ఉన్నాను, గుర్తుందా మీకు? నిజమా కాదా? ఏ ఇంటి దగ్గరకైనా పోయినా సమస్య చెప్తున్నామే, మాకే తెలీదు, పాపం మా సర్పంచులకి తెలీదు, ఎంపీటీసీకి తెలీదు, మీకు తెలుస్తుందని వాలంటీర్ పిల్ల అనేవాడిని. ఈ రోజు నుంచి మా బ్రాండ్ అంబాసిడర్ని పిల్లి అని చెప్తాను, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఏదైతే మిమ్మల్ని అందరినీ కూడా ఒక వ్యవస్థ తీసుకొచ్చి మేమందరం కూడా ప్రజాప్రతినిధులు, ప్రభుత్వం అంటే గౌరవ ముఖ్యమంత్రి గారు, మీరు బ్రాండ్ అంబాసిడర్లు, అందరినీ కలిపి అనుసంధానం చేసి
కంట్లో కంట్లో నీళ్ళు కూడా వచ్చేసినాయి.
ప్రజలకు మంచి జరిగే విధంగా మిమ్మల్ని ప్రజలకు సేవ చేసే గొప్ప దృక్పథంతో, ఆలోచనతో గౌరవ ముఖ్యమంత్రి గారు నియమించడం జరిగింది. నేను మీకు అందరికీ కూడా ఇప్పటికే వక్తలు చాలా మాట్లాడినారు, మీకు ఇప్పటికే అనిపిస్తుంది ఏంద్రా స్వామి తొందరగా ఎమ్మెల్యే మాట్లాడితే లేచిపోతుంది అనుకుంటా ఉంటారు. అలా ఉండాలి బ్రాండ్ అంబాసిడర్లు అని నేను కూడా ఆశపడతా. ఎప్పుడు మీరు నవ్వుతూ ఉండాలా. కష్టం నష్టం మన జీవితంలో ఎప్పుడూ ఉండదు, అది కొన్ని క్షణాలు మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. కష్టం వచ్చిందని కుంగిపోకూడదు ఎప్పుడు కూడా, నిజమా కదా? మీరు అందరూ కూడా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి వారు మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సింది ఒకటే. నాగేంద్ర చెప్తా ఉన్నాడు ఇంచేపు, అన్నా వాళ్ళ కష్టం ఎక్కువ, జీతాలు పెంచమని జగనన్నకు చెప్పు అని. నాగేంద్ర ఇంకా అప్డేట్ కాలేదనుకుంటా కదా తల్లి, నాగేంద్ర అప్డేట్ కాలేదు. మీరు బ్రాండ్ అంబాసిడర్లు, మీరు అప్డేట్ అయినారు, మా ఎంపీటీసీ సభ్యుడు అప్డేట్ కాలేదు. మీకు అందరికీ ఇంట్లో కూర్చోపెట్టుకొని ప్రతి ఒక్కరికి చెప్పాను, గుర్తుందా? గుర్తుందా తల్లి? జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మా బ్రాండ్ అంబాసిడర్లు ఒక సాఫ్ట్వేర్ని తలపిస్తారు, గుర్తుపెట్టుకోండి. ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ సంపాదన ఏముంటుందో, మన ఒక సాఫ్ట్వేర్ సంపాదన ఏముంటుందో, ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్కి ఏ గౌరవం ఉంటుందో, రానున్న రోజుల్లో కనీసం పిల్లని ఇవ్వాలంటే సాఫ్ట్వేర్కి ఇవ్వము, మా బ్రాండ్ అంబాసిడర్ ఉంటే అమ్మాయిని ఇస్తామంటారు, గుర్తుపెట్టుకోండి తల్లి. ఆ స్థాయికి పోతారు మీరంతా. రికమెండేషన్ అవసరం లేదు, అమ్మాయిని ఇవ్వాలంటే రికమెండేషన్ అవసరం లేదు. ఇప్పుడు ఏమడుగుతున్నారు తెలుసా? బెంగళూరులో సాఫ్ట్వేర్ కంపెనీ ఉందా లేదా సాఫ్ట్వేర్ ఇంజనీరా అని అడుగుతా ఉన్నారు. నిజమా కాదా? రాబోయే రోజుల్లో బ్రాండ్ అంబాసిడర్ అయింటే చాలు మా కూతుర్ని ఇస్తామంటారు, గుర్తుపెట్టుకోండి. ఆ స్థాయికి మీరు పోతారు, మిమ్మల్ని తీసుకొని పోతారు, గుర్తుపెట్టుకోండి జగనన్న. ఈరోజు మీరందరూ కూడా కేవలం గౌరవ వేతనంగా ఇచ్చే వేతనం కాకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ మూడు నెలలు ఆయన చేతి నుంచి ఇస్తూ, అది కాకుండా ప్రతి సంవత్సరం మీకే తెలుసు, మొదటి సంవత్సరం ఐదు వేలు, రెండో సంవత్సరం పదివేలు, ఈ సంవత్సరం పదహైదు వేలు.
ఎలక్షన్ అయిపోయి జగన్మోహన్ రెడ్డి అని నేను అని ప్రమాణ స్వీకారం చేసిన రోజు మీ స్థాయి నేను చెప్పిన లెవెల్లో ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. దానికి మీరు చేయాల్సిన పని, మీ బాధ్యత, మీరు నిద్రపోకుండా చేస్తే మీ గౌరవాన్ని ఎమ్మెల్యే గారు గుర్తించాల్సిన పనిలా, మోహన్ రెడ్డి అని గుర్తించాల్సిన పనిలా, చంద్రప్ప గుర్తించాల్సిన పనిలా, నేరుగా జగనన్నే గుర్తిస్తామని గుర్తుపెట్టుకోండి తల్లి. కదా ఏదో చిన్న చిన్న ఉంటాయి. ఒక్క ఇంట్లో నలుగురు ఉంటారు, అబ్బా అమ్మ కొడుకు కోడలు ఉంటేనే సమస్యలు ఎన్నో ఉంటాయి. మన పెద్ద కుటుంబం, ఈ చిన్న చిన్న వస్తూ ఉంటాయి, అవన్నీ కూడా మనసులో పెట్టుకోవద్దండి. ప్రతి ఇంట్లో ఉండేదే అనుకోండి. నాయకులు ఏదో మాట్లాడేది దాన్ని మనం ఎక్కువగా మెయిన్లో పెట్టుకుంటేనే అది పెద్దదవుతుంది. లైట్గా తీసుకున్నాం అనుకో, వాళ్ళు ఏదైనా మాట్లాడినప్పుడు నువ్వు జగనన్న తెలుసుకో. నిజమా కదా? మీ అందరికన్నా ఎక్కువ సమస్యలు, ఎక్కువ విమర్శలు, ఎక్కువ అవమానాలు నేను కూడా పడ్డాను. నిజమా కదా? అట్లానే ఎప్పుడైనా ఏమైనా కుంగిపోయానా? నన్ను ఎంతో మంది అడుగుతారు, ఏదైనా ఊరు తిరిగేటప్పుడు ఒక ఐదు నిమిషాలు కూర్చోమంటారు. నువ్వు కూర్చున్నా మళ్ళీ ఆ ఇంటికి పోవాల్సిందే. పది నిమిషాలు కాదు, గంట సేపు పడుకున్నా మళ్ళీ నిద్రలేసి మళ్ళీ ఆ ఇంటికి పోవాల్సిందే కదా. అదేదో పని అయిపోతే తొందరగా. నిజమా కాదా? నువ్వు రేపు చేసే పని ఈరోజు చేసావు అనుకో, రేపు ఇంకో పని చేసుకోవచ్చు. కాబట్టి మీరందరూ కూడా మిమ్మల్ని కోరడం కూడా ఒకటే ఒకటి, ఏదైతే ఆ రోజు ఇంటికి పిలిచి ఈసారి మాత్రం ఎన్నికలు అయిపోయిన తర్వాత బ్రాండ్ అంబాసిడర్ అందరికీ చెప్తా ఉన్నా, మీ తల్లి తండ్రిని మీ భార్య పిల్లల్ని ఖచ్చితంగా ఇంటికి తీసుకురావాలి, గుర్తుపెట్టుకోండి. ఈసారి మాత్రం ఒప్పుకోరు, మీరు ఒకటే వచ్చేసి అంటారే చెప్తా ఉన్నాను, సరేనా? కాబట్టి ఒకటే ఒకటే ధ్యేయం, వన్స్ మోర్ జగనన్న సీఎం. జోరుగా ఒకటే ఒకటే ధ్యేయం, వన్స్ మోర్ జగనన్న సీఎం. కాబట్టి మీరందరూ కూడా ఏదైనా చిన్న చిన్న పర్పస్లున్నా మనసులో పెట్టుకోకుండా వాటన్నిటినీ కూడా ఈరోజు తుడిచేసి మీకున్నటువంటి మీ పరిధిలో ఉన్నటువంటి ఎవరు ఎన్ని మాట్లాడుకున్నా వదిలేసి జగనన్న ముఖ్యమంత్రి అయ్యేదానికి మీరందరూ కూడా కృషి చేయాలని మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను.
అమ్మా మీరు తెలుసుకోవాలా, ఈ మూడు నెలల జీతము నా సొంతంగా ఇస్తా అని చెప్పి ఈ నెల నుంచి మీకు ఇచ్చే ఈ మూడు నెలల జీతాలు జగనన్న సొంత నిధులు గుర్తుపెట్టుకోండి. అధికారంలో ఉండి మీరు ప్రభుత్వం పనిచేసి ఎట్టి చాకరీ చేస్తూ ఉన్నారు మీరు అందరూ కలిసి, నిజమా కాదా? దాన్ని కూడా అడ్డుకున్నటువంటి దౌర్భాగ్యుడు ఎవరు? చంద్రబాబు నాయుడు. మొన్న ఎప్పుడో చూశాను, మనం అధికారంలోకి వస్తానే మా బ్రాండ్ అంబాసిడర్ని తీసేస్తా అంటున్నాడు. మీరు అందరూ కూడా ఒకటే ఒకటి చేయాల్సింది, ఆయన్ని తీసేయాలి, గుర్తుపెట్టుకోండి. ఏం చేయాలా? మన బ్రాండ్ అంబాసిడర్ పవర్ ఏమో రానున్న ఎన్నికల్లో చూపించాలా. మనం ఏమి మేము యుద్ధం చేస్తూ ఉన్నాం వాళ్ళతో, ప్రతిపక్షం అధిప అధికార పక్షంలో ఉండి మీరందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి యువత అమ్మ మీరందరూ కూడా గమనించండి. నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, గతంలో ఉన్నటువంటి శాసనసభ్యులు ఏ పార్టీ కన్నా సంబంధించిన వాళ్ళు కానీ, గతంలో శాసనసభ్యులు అంటే మీకు అందరికీ కూడా అర్థం కావాలా, నేను ఒకటి చెప్తా. మొన్న నైట్ మూడు రోజులప్పుడు ఈ ఎలక్షన్ క్యాంపెయినింగ్ ఒక ఆయన వచ్చాడు, తోటకనం మా ఇంటికి వచ్చాడు. మీరు అందరూ వచ్చారు కదా, ఆ ఇంటికి వచ్చాడు. నేను ఎనిమిదిన్నరకు పోయినా. నేను ఇవన్నీ ఊర్లు చూసుకొని ఎనిమిదిన్నరకు పోతే ఆడెవరో పది మంది ఇరవై మంది ఉంటారు కదా, సమస్యలు వచ్చి ఉంటారు కదా, వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని మాట్లాడి వాళ్ళు పోలీస్ స్టేషన్ అంటే ఫోన్ చేసి ఎంఆర్ఓ కంటే ఫోన్ చేసి మాట్లాడుతూ ఉన్నా. ఆయన వచ్చిన ఆయన హైదరాబాద్ నుంచి అట్లా కూర్చో ఉన్నాడు, అన్నీ చూస్తూ ఉన్నాడు చూస్తూ ఉన్నాడు. ఆయన మా గన్మెన్ ఉండు సార్, ఆయన హైదరాబాద్ నుంచి వచ్చినాడు అంటే అడిగా, ఏమంటే సార్ నేను పొలిటికల్ అనాలిసిస్ చేసేదానికి వచ్చాను సార్, మీతో మాట్లాడాలన్నాడు. నా మనసులో నేనేమనుకున్నా అంటే నాకేం చేస్తారులే మా బ్రాండ్ అంబాసిడర్లు ఉండారు అని నా మనసులో అనుకొని ఒక పది నిమిషాలు ఉన్నా, అయితే వీళ్ళందరినీ పంపించిన తర్వాత మాట్లాడతా అన్న. రెండు గంటల సేపు పాపం ఆయన అక్కడే కూర్చో ఉన్నాడు. మన వాళ్ళు వచ్చిన వాళ్ళందరినీ మాట్లాడించి పంపించిన తర్వాత ఆయనతో కూర్చున్నా. ఆయన నాకు చెప్పిన మాట ఒకటే ఒకటి, సార్ నేను తెలంగాణ ఎల ఎలక్షన్లు చేశా, కర్ణాటకలో ఎలక్షన్లు చేశా, ఆంధ్రాలో కూడా ఇప్పటికి ఒక పదహైదు మంది ఎమ్మెల్యేలది నేను కాంట్రాక్ట్ తీసుకున్నా సార్ ఎలక్షన్ చేయడానికి.
అందరు ఎమ్మెల్యేలను చూశాను సార్, మీలాగా పల్లెటూరులో ఉండే ఎమ్మెల్యేని నేను ఇంతవరకు చూడలేదు సార్. ఇదేంది సార్ ఎమ్మెల్యేగా ఉండి ఇంత ఫ్రీ యాక్సెస్ ఎట్లా సార్, నేరుగా ప్రజలు వచ్చి మీతో మాట్లాడే అట్లా యాక్సెస్ ఎట్లా సార్ అని అడిగాను. మామూలుగా ఇంకెట్లా ఉంటుంది నేనే అడిగా ఆయన్ని. అంటే సార్ ఎమ్మెల్యే ఒక రూమ్లో కూర్చో ఉంటాడు, సమస్య ఉండే వాళ్ళు వస్తారు, సమస్య ఉండే వాళ్ళు ఒక దళారినో లేకుంటే ఒక పెద్ద మనిషినో తీసుకొస్తారు. ఆ సమస్య ఉండే వాళ్ళు గేట్ దగ్గర ఉంటారు, ఆ దళారో లేదా ఆ పెద్ద మనిషి ఆ నాయకుడు పోయి రూమ్లో మాట్లాడుకొని వస్తారు సార్. ఆయన ఏం చెప్తాడో దళారికి లేదా ఆ నాయకుడికి ఎమ్మెల్యేకే తెలుస్తుంది సార్. వీడు పోయి వాళ్ళకేం చెప్తాడో వాళ్ళిద్దరికే తెలుస్తుంది సార్. ఈడు బయట ఏం జరుగుతూ ఉందో ఎమ్మెల్యేకి అసలు తెలిసేది కాదు సార్ అని చెప్పాడు. ఇట్లా నేను ఎప్పుడు కూడా ఏ ఎమ్మెల్యే కూడా వచ్చిన వాళ్ళని నేరుగా మాట్లాడి నేరుగా సమాధానం చెప్పి వాళ్ళ సమస్యను పరిష్కరించిన ఎమ్మెల్యేని మిమ్మల్ని చూస్తా ఉన్నా సార్ అని చెప్పాడు. ఆయనకు ఒకటే చెప్పా, నువ్వు ఇది శాంపుల్ మాత్రమే నాయనా, ఇంకా నువ్వు నాతో ఊర్లలోకి వస్తే తెలుస్తుంది. ఏం సార్ అది అన్నాడు. నా నియోజకవర్గంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్తే రాష్ట్రం అంతా కూడా గడప గడపకు ఒకసారి తిరిగారు. నేను శాసనసభ్యుడు అయిన తర్వాత ప్రతి గడపకు వచ్చాను రెండుసార్లు, గుర్తుందారా మీకే? ప్రతి ఇంటికి. అప్పట్లో నన్ను సచివాలయ సిబ్బంది ఎంత తిట్టుకుంటారో నాకే తెలుసు. ఏమక్క ఆదివారం కూడా వదలలేదే. అంటే మనకున్నటువంటి బాధ్యతలు మనస్ఫూర్తిగా మనం ప్రజలకు సేవ చేయాలని వచ్చాం, మనస్ఫూర్తిగా సేవలోనే ఉండాలనుకున్నాం. మనకు మన నాయకుడు ఏదైతే ఆదేశించాడో వాటిని ప్రజల్లో అమలయ్యే విధంగా మనం పూర్తి స్థాయిలో అవన్నీ కూడా నెరవేర్చాలని తపనతోనే పోరాటం చేశాం. ఏ రోజు కూడా అధికారం ఉందని కానీ, ఇంతసేపు ధనలక్ష్మి చెప్పింది మాకు గౌరవం కావాలని, నిజమా కదా? ఏ రోజైనా నేను వాళ్ళ రే అంటే కూడా ఒక స్నేహభావంతోనో ఒక తమ్ముళ్ళలాగా భావించి అంట, అంతేగాని ఎవరిని కూడా మిమ్మల్నే కాదు నియోజకవర్గంలో ఏ బ్రాండ్ అంబాసిడర్ కూడా నేను ఇంతవరకు దురుసుగా కూడా మాట్లాడలేదు. కాబట్టి కనుక్కోండి.
వాళ్ళకి నచ్చ చెప్తా, కోపపడద్దండ్రా, కోపం పడితే ఏం జరగదు, నీకు బీపీ వస్తుంది, మళ్ళీ బీపీ వచ్చిన తర్వాత షుగర్ వస్తుంది, షుగర్ వచ్చిన తర్వాత హాస్పిటల్కి పోతావు, మళ్ళీ ఏళ్ళు తీయాలంటారు, చేయి తీయాలంటారు, లేదా కాలు తీయాలంటారు. కూల్గా వచ్చిన దానికి వాళ్ళు చెప్పిన సమస్యకి ఆలోచించి సమాధానం చెప్తే సరిపోతుంది, అంతే కదా. ఇవన్నీ కూడా ఎందుకు చెప్తానంటే జగనన్నను చూస్తే మనం నేర్చుకున్నాం, మనం నేర్చుకోవాలా. నేనైతే జగనన్న చూసే నేర్చుకున్నా. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాడు, ఎన్నో విమర్శలు వచ్చాయి, మీకు అందరికీ కూడా తెలుసు. అధికారంలోకి వచ్చాడు, ఎన్నో విమర్శలు వచ్చాయి, దేనికి కూడా అదరుడు బెదరుడు, చిరునవ్వుతోనే సమాధానం చెప్తాడు మన నాయకుడు జగనన్న, గుర్తుపెట్టుకోండి. ఒక పది నిమిషాల్లో ముగించేస్తాను. ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరికైనా సరే మీరు పథకాలు పెట్టద్దండి కానీ వాళ్ళు మనకు ఓట్లు వేయదు, వాళ్ళు మనకు వ్యతిరేకంగా ఉన్నారు, వాళ్ళకి ఏమి పథకాలు ఇవ్వద్దని కానీ నేను ఎక్కడా చెప్పినటువంటి దాఖలాలు లేవు. మీకు తెలుసు. అన్నీ మనం సేవ్ చేసి మాకన్నా ఎక్కువ మీరు సేవ్ చేశారు. చెప్పాలంటే మీరు సేవ చేసింది యాభై కుటుంబాలు అయితే నేను లక్ష కుటుంబాలు గడప గడప రెండు సార్లు తిరిగాను, గుర్తుపెట్టుకోండి. మీరు ఉన్నటువంటి పదహారు వందల యాభై మంది ఎవరైతే ఈ బ్రాండ్ అంబాసిడర్లు ఉన్నారో పదహారు వందల యాభై మందిని నేను కలిశాను. ఒకరో ఇద్దరు ఏదైనా ఇబ్బందుల వల్ల రాకుండా ఉంటే నేను కల కలిసినాను, అంతేగాని వచ్చిన ప్రతి ఒక్కరిని కలిసి వాళ్ళు చెప్పిందంతా కూడా ఒకటే, మనకు ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆదేశించారో, ముఖ్యమంత్రి గారికి ఏదైతే ఆశయం ఉందో, ముఖ్యమంత్రి గారు ఎలాంటి పరిపాలన ప్రజలకు అందించాలనుకున్నారో ఆ పరిపాలనని ప్రజల్లోకి తీసుకెళ్లే బాధ్యత మన భుజస్కంధాల మీద పెట్టాడు. మన మీద నమ్మకంతో పెడితే మనం పూర్తి స్థాయిలో నెరవేర్చినటువంటి దాఖలాలు మనకున్నాయి, మీకు ఉన్నాయి, నాకే ఉన్నాయి. ఇంత కష్టపడి అహర్నిశలు కష్టపడి చేస్తుంటే మీరందరూ గమనించాల్సింది ఒకటే, గతంలో ప్రతిపక్ష నాయకులు, అదేవిధంగా ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి ఒక వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఆయన స్థాయి దిగజారి, ఏదైతే ప్రతి ఒక్కరికి ఒక స్థాయి ఉంటుంది, ఆయన స్థాయి దిగజారి మా బ్రాండ్ అంబాసిడర్ల గురించి కూడా మాట్లాడే స్థితికి దిగజారిపోయినటువంటి చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోండి. దొంగలు అన్నారు, ఇంట్లో భర్తలు లేని టైంలో ఆడవాళ్ళ మీద దౌర్జన్యం చేస్తున్నారన్నాడు. నాకన్నా బాగా మీరే చూసింటారు, నేనైతే చూస్తా స్కిప్ చేసేస్తా, దాన్ని చూడను. ఎందుకంటే ఆయన మాట్లాడే ప్రతి మాట కూడా అబద్ధాలే ఉంటాయి. బ్రోకర్లు అన్నాడు. ఆఖరికి ఎలక్షన్ వస్తూ ఉంది, కోర్టుకి వేసాడు మీకు జీతాలు ఇవ్వకూడదని. మీకు అంతా తెలుసా ఇది? ఈ మూడు నెలలు ఏదైతే ఉందో కోర్టుకేసి వాళ్ళ వాలంటీర్లు అంతా కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారు అనో, లేదు దొంగలనో రకరకాల నిందలు పెట్టి జీతాలు ఇవ్వకూడదని కోర్టుకేశాడు. కోర్టు నుంచి ప్రభుత్వ నిధులు వాలంటీర్లకు ఇవ్వకూడదు అని వస్తే మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు తెలుసా? తెలుసా మీకు? తెలీదా? ఈ మూడు నెలల జీతం ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా నా సొంత నిధులతో ఇస్తా నా బ్రాండ్ అంబాసిడర్ అని చెప్పారు, గుర్తుపెట్టుకోండి.